హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మీకు ఒక అతి పెద్ద ముఖ్యమైన ఒక ప్లాంట్ గురించి చెప్తాను. ఈరోజు వ్లాగ్ వచ్చి అదేనమాట. ఆ ప్లాంట్ వచ్చి అది ఎలా ఉంటుందా ఏందా అనేది నేను వీడియోలోకి వెళ్ళిన తర్వాత చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం రండి, అందరూ రండి, ఆడండే వాళ్ళందరూ రండి. వీడియోలు కూడా పెద్దగా చూడటంలో ఇప్పుడు ఇన్నాళ్ళ ఏం ఎట్టపోయినారో ఏందో అసలు ఎవరు కనిపించడం లేదు ఇప్పుడు ఇన్నాళ్ళ. అందుకని నేను కూడా మట్సంగా తగ్గించేస్తున్నాను. సరే, ఇంకెందుకో వీడియోలోకి వెళ్ళిపోతాం రండి.
ఇదే ఆ ప్లాంట్, నేను చెప్పిన ప్లాంటు చూడండి. ఇదిగో అలాగాని తాగామనుకో, ఏళ్ళతో టచ్ అన్నట్టుగా తాకితే అలాగా ముడుచుకోబోద్ది అనమాట ఆకు. ఈ ఆకుని వచ్చి టచ్ మీ ప్లాంట్ అని అంటారు. ఇప్పుడు ఇలా పట్టుకుంటున్నా కొస ఆకులు నైస్ కట్ట పట్టుకుంటే
ఒక్కొక్క రెమ్మ ఒక్కొక్క రెమ్మ
ఒక్కొక్క రెమ్మ ఒక్కొక్క రెమ్మే పోతుంది అనమాట. అంటే చెట్టు మొత్తం పట్టుకోకుండా అలా కొసలు పట్టుకుంటే అట్టే ఆటే వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ ఆకు కొన వరకు ఏడకుందో ఆడకల్లా ముడుచుకొని పోతుంది.
ముడుచుకోబోతుంది మొత్తం.
ఇది అత్తి పత్తి చెట్టు అని చెప్పి అంటారు దీన్ని.
మొక్క.
మొక్క.
గాలి దోలినా కూడా ముడుచుకోబోతుంది.
గాలి తోలినా కూడా ఈ ఆకు ముడుచుకోబోతుంది.
ఎంత నైస్గా ముడుచుకుని
ఇప్పుడు మామూలుగా మొత్తం తాకినా కూడా ఇప్పుడు మొత్తం ముడుచుకోబోతుంది అనమాట. చూడండి ఎలా ముడుచుకోపోయిందో మొత్తం.
దావన బాతున్నట్టు తగిలినా కూడా ముడుచుకోబోతుంది.
దీని అయితే అత్తి పత్తి ఆకు అని చెప్పని అంటారు. దీన్ని రకరకాలుగా అంటారు. ఎవరికి తెలిసిన ఎవరు రూపాయలు వాళ్ళకు ఉంటాయి.
మన ప్రాంతంలో అలా పిలుస్తాం.
మా ప్రాంతంలో ఇలా.